గ్రామానికి కావాలని ప్రోద్బలం చేస్తే ఈ స్థలాన్ని ప్రత్యేకంగా మా కోడలు ఆరోగ్యరీత్యా అనుకోకుండా ఆరోగ్యం మంచిగున్నా కూడా అన్ఎక్స్పెక్టెడ్ లక్షల మందిలో ఎవరికైనా ఒక్కరికి వస్తుందన్న ఉద్దేశంతో జ్ఞాపకార్థంగా, రెండవది మా శ్రీమతి కూడా అనుకోకుండా చనిపోవుడు, దాన్ని దృష్టిలో పెట్టుకొని స్థలం ఇచ్చడం జరిగింది. దానికి చేయూతనిచ్చినటువంటి మా గ్రామ ప్రజలందరికీ మరియు దీనికి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఫర్నిచర్ అందజేసినందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారు ఎల్లవేళలా అన్ని గ్రామాలలో అన్ని విధాలా సాయం చేస్తున్నారు. అదేవిధంగా ఊకలను కూడా మర్చిపోకుండా అందరికీ మంచికి, చెడుకు, ఆరోగ్యానికి, చావుకు, బతుకు అన్నిటికి కూడా సాయం చేస్తూ ఈ గ్రామ అభివృద్ధి కొరకు చేయూతనిస్తున్నారు. కాబట్టి మా గ్రామ ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అనుకోకుండా ఇదే ఈరోజు మా శ్రీమతికి సంవత్సరికం కాబట్టి ఇదే రోజు వారు అనుకోకుండానే ఇక్కడ అరేంజ్ చేసి మామూలు ప్రత్యేకంగా ఆహ్వానించి చేసినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మీరందరూ విచ్చేసి ఈ ఆరోగ్య కేంద్రానికి చేయూతనిచ్చినందుకు మీ అందరికీ మా గ్రామ తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ ఉప కేంద్రానికి సహకరించిన పెద్దలు, ముఖ్యంగా మా అన్నగారు రామచంద్రారెడ్డి గారికి, పరుపాటి శ్రీనివాసరెడ్డికి, అందరికీ, ముఖ్యంగా మా మెడికల్ సిబ్బందికి అందరికి పేరు పేరున కృతజ్ఞతలు. నా తరఫున కూడా ఈ మెడికల్ క్యాంప్స్ పెట్టడానికి ఈ పిల్లల సహకారంతో, స్టాఫ్ సహకారంతో తప్పకుండా ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేద్దాము. నా వీలైనంతవరకు నా ఊరు కాబట్టి నాకు అది నా ధర్మం కూడా. తప్పకుండా మనం దీన్ని అభివృద్ధి చేసుకుందాం. చిన్న చిన్న మన యాక్టివిటీస్ని బట్టి కూడా వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఉంటుంది మనకు. మెడిసిన్స్ రావడం ఇవన్నీ ఉంటాయి కదమ్మా, మనం కూడా పైనుండి ప్రెషరైజ్ చేద్దాం. ఇది DM&HO లెవెల్లో ఉంటుంది. DM&HO నాకు జూనియర్ సాంబశివరావు గారు, వారికి కూడా చేసి మనకు కొన్ని మెడిసిన్స్ ఇట్లా ఎక్కువ వచ్చేటట్టు చూసుకుందాం. Okay, thank you very much.
Chairs ఇచ్చినందుకు, ఈ ప్లేస్ ఇచ్చినందుకు మీకు కూడా చాలా ధన్యవాదాలు. అదే ఇద్దరికి చాలా చాలా ధన్యవాదాలు.
Okay sir.